పాడేరు నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గిరిజన సోదరుడికి ఓటాకు ఉన్నటువంటి సోదరి సోదరుమణులందరికీ కూడా నేను ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, పొత్తుల్లో భాగంగా ఏ అభ్యర్థిని ప్రకటించినా కూడా మనము వ్యక్తిని చూడాలి, వ్యక్తి యొక్క సామర్థ్యత, శక్తి సామర్థ్యాలను చూడాలి, అసెంబ్లీకి ఏ విధంగా మన మాకు మన కోసం ప్రశ్నించగలడనేటటువంటి విషయాన్ని చూడాలి. అలా లేకపోతే కనుక మనము మనకున్నటువంటి రకరకాల ఆలోచనలు చేసి ఓటు ట్రాన్స్ఫరేషన్ కరెక్ట్గా జరగకపోతే మరి ఇంకొక అసమర్థుడు ఇక్కడ అసెంబ్లీలోకి అడుగుపెట్టి మనకు ఇప్పటికే మనం కోల్పోయాం. G O number three one by seventy PESA చట్టము, రకరకాల రైట్స్ అన్నీ కోల్పోతున్నాము. మన ప్రకృతి విధ్వంసం అవుతుంది. రానున్నటువంటి భవిష్యత్తులో మనం ఎన్నుకునేటటువంటి నాయకుడే మనల్ని రక్షిస్తాడు. ఈ నాయకత్వం ఎంచుకునేటటువంటి ఆలోచన విధానంతో సరిగ్గా లోపిస్తే గనక, సరిగ్గా లేక ఉంటే మరి మనం అంతరించిపోయే దశకు చేరుకున్నాము. దానికి ప్రధాన కారణం మనం మనము మనమే కారణమవుతాం. ఇందులో మాత్రం ఇది వాస్తవం ఉంది. ప్రతి గిరిజనులు ఇది ఈ విషయం ఆలోచించాలి. పార్టీలు కాదండి, ప్రస్తుతము వ్యక్తి యొక్క సమర్థత, శక్తి సామర్థ్యాలు మనం చూడాలి. అలా లేకపోతే కనుక మనం అంతరించిపోయే దశకు చేరుకుంటాం. అది మాత్రం వాస్తవము. ఇప్పటికే చాలా కోల్పోయాము, ఇంకెన్ని కోల్పోవాల్సి వస్తుందో. రేపు పొద్దున్న మీరు ఇక్కడ ట్రైబ్స్ కారని అనేటటువంటి జీవోలు కూడా రావచ్చు. సో ఈ ఇటువంటి ఆలోచన విధానంతో మీరు కూడా అందరు కూడా ఆలోచించాలి. ఎస్పెషల్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్స్, నిరుద్యోగ యువత.